Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మార్నింగ్ లేచి బయట ముగ్గు పెట్టేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు సొజ్జు పులిహోర అంటారు కదండి, అదే వరినూకతోటి పులిహోరలా చేద్దామనేసి ముందుగా వాటర్ బాయిల్ చేశాను. కొంచెం ఉప్పు పసుపు వేసి బాయిల్ చేశాను. One is to two ratio water తీసుకోవాలన్నమాట. అంటే వన్ గ్లాస్ మనం నూక తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ అయితే బాయిల్ అవుతున్న టైంలో మనం ఈ నూక అనేది వేసేసుకోవచ్చు. ఇది నార్మల్ లలిత నూకేనండి, మనం ఇంట్లో ఆడించింది కాదు. ఈ బయటదనుకోండి చాలా పొడి పొడిగా వస్తుంది, ఇంట్లోదంటే కొంచెం మెత్తబడిపోతుంది. చూసారా, ఇదంతా మంచిగా ఉడికిపోయింది కదా. కొంచెం కుతుకుతులు ఆడే టైంలోనే సిమ్లో పెట్టేసాం అనుకోండి, ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆపేసామంటే మళ్ళీ ఆ నూకంతా చల్లారి చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఉప్మా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇది కొంచెం పులిహోర లాగనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో స్పెషల్గా మనం ఇంగు వేసుకుంటాం కాబట్టి ఇంకా బాగుంటుందండి అరోమా అదిను. ఇప్పుడు ఏంటంటే బాండి పెట్టేసుకున్నాను, అందులో ఆయిల్ వేసుకున్నాను సరిపడా. తర్వాత ఏంటంటే పోపు దినుసులు వేసాను, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగ పలుకులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం తరుగు కూడా వేసుకున్నాను. కొంచెం ఇంగు కూడా వేసాను అనమాట. ఆ తర్వాత ఏంటంటే మనం పులిహోర ఎలా చేసుకుంటామో యాజ్ it is అదే ప్రాసెస్. ఇప్పుడు ఏంటంటే నేను కరివేపాకు వేయడం మర్చిపోయానండి. అంటే రెగ్యులర్గా ఇడ్లీ, దోశ ఇవన్నీ చేసుకుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా మనం ట్రై చేసాం అనుకోండి, మనకు కూడా టేస్ట్ చేంజ్ అయినట్టుగా ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటంటే చింతపండు రసం వేసాను, కానీ కొంచెం ఏంటంటే ఇవ ఇది కొంచెం పులుపు తగ్గింది, ఇంకొంచెం పులుపు కొంచెం ఎక్కువైతే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూసారా, ఈ చింతపండు రసం అంతా మంచిగా దగ్గరగా అయ్యేంత వరకు మనం ఉడికించాలి. అంటే నార్మల్గా మనం పులిహోర చేసుకుంటాం కదండి, అదే ప్రాసెస్ అనమాట. కానీ ఈ నూక అన్నది, వరి నూక అన్నది సపరేట్గా ఉప్పు పసుపు వేసి ఉడికించాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇది మంచిగా ఉడుకుతున్న టైంలో కరివేపాకు చెప్పాను కదా మర్చిపోయానని. ఇప్పుడు ఈ ఉడికిపోయిన దాన్ని అయితే చల్లార్చుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఉడికిన పోపు అంతా దాంట్లో వేసేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంతో బాగుంటుంది అనమాట. మనం ఇంటికి ఎవరైనా వస్తారు చూసారా గెస్ట్లు, ఆ టైంలో వాళ్ళకి ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు అవి చేసి పెట్టచ్చు, ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. అంటే నాకు పులుపు తక్కువైంది అనిపించి కొంచెం నిమ్మకాయ అయితే పిండుకున్నానండి. అలా మీరు యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చూసారా టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో. దానిపైన కొంచెం కొత్తిమీరతో అలా గార్నిష్ చేసుకుంటే యమ్మీ సొజ్జు పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చింది. వేడి వేడిది అలా తినేస్తూ ఉంటే భలే ఉంటుంది తెలుసా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే పెట్టుకున్నాను బ్రేక్ఫాస్ట్ అయితే, హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేసి వస్తున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఇది మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నిన్న గజలక్ష్మి అవతారం కదండి, వెంకటేశ్వర స్వామి గుడి మీకు ఇదివరకే చూపించాను కదా. డాడీ వాళ్ళు ఒక వెంకటేశ్వర స్వామిది మూర్తి పెట్టారు కదా, ఆ గుళ్ళోనైతే నవరాత్రుల టైం అంతా రోజుకొక అవతారం అనమాట. అమ్మవారికి పూజలు అయితే ఎంత బాగా చేస్తున్నారు తెలుసా అండి. రోజుకు ఒకరికి ఛాన్స్ ఇస్తారంట. అలా నిన్న ఒక ఆమె చేయించుకున్నారు. మమ్మీ డాడీ కూడా వెళ్ళారనమాట. పాపం మమ్మీకి బాగోక వెళ్ళడం లేదనమాట. అదే అంటున్నాను, దగ్గరే కదమ్మా వెళ్ళని అంటే నిన్న వెళ్ళారనమాట. వెళ్ళి అక్కడ పూజ చేయించుకున్నారు. చాలా బాగా చేస్తున్నారండి పూజలు అయితే మాత్రం. రోజు అమ్మవారికి ఏ రూపు అంటే నవరాత్రులు కదా, తొమ్మిది అవతారాలు కదా, రోజుకొక అవతారం అనమాట. నిన్న గజలక్ష్మి అవతారం కదండి, చక్కగా ఏనుగులతోటి. మీకు ఇదివరకు షార్ట్ అప్లోడ్ చేశాను. చాలా బాగా చేస్తున్నారండి పూజలు అయితే మాత్రం. మమ్మీ డాడీ అయితే వెళ్ళారు. డాడీ అక్కడైతే కొంచెం క్యాప్చర్ చేశారనమాట. డైలీ అక్కడ అప్డేట్స్ అన్నీ నాకు పంపిస్తున్నారు డాడీ. హారతది ఇచ్చారండి. పూజ అయితే మాత్రం చాలా బాగా చేశారంట. మమ్మీ అదే అంటున్నారు, నాకు నిన్న గుడికి వెళ్ళాను కానీ చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే నేను అన్నాను, ఏదైనా దైవ సన్నిధానంలో ఉంటే ఆ ప్రశాంతంగా ఉంటుంది కదమ్మా, అందుకే మ్యాక్సిమం వెళ్ళు రోజును ఈ నవరాత్రులు అన్నానంటే వాళ్ళకి వాళ్ళ అపార్ట్మెంట్కి ఆపోజిట్లోనే గుడి ఉంటుంది అనమాట. చక్కగా వెళ్ళొచ్చు. కానీ మమ్మీ ఏంటంటే డైలీ హెడ్ బాత్ చేసి వెళ్ళాలి కదా అనేసి, దట్టు పాప మమ్మీకి ఈ మధ్య హెల్త్ కూడా బాగోడం లేదండి. చూసారు ఎంత వీక్ అయిపోయారో. సో అందువల్ల అంట నేను వెళ్ళలేకపోతున్నాను అనేసి డాడీ అయితే డైలీ వెళ్తారు, స్వామిని దర్శించుకొని ఏ పనైనా స్టార్ట్ చేస్తారనమాట. చక్కగా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇంట్లోంచి స్వామి అయితే మూల విరాట్ కనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి కూడాను. దట్టు ఏంటంటే ఈ మధ్య బాగా డెవలప్ చేశారండి గుడిని మాత్రం. చాలా మంచి ప్లెజెంట్ అట్మాస్ఫియర్. అక్కడ స్వామి, అక్కడ పూజలు చేసే స్వామి అతనే అనమాట. చాలా మంచిగా పలకరిస్తారు వెళ్తే. మమ్మీ వాళ్ళు అయితే అక్కడ పూజలన్నీ చేసేసుకున్నారనమాట. ఆ తర్వాత ఏంటంటే కొన్ని అప్డేట్స్ అన్ని డాడీ అక్కడ ఏం జరిగినా నాకు పంపిస్తారనమాట. పెద్ద ఇక్కడ జరిగిందిరా, పెద్ద అక్కడ జరిగిందిరా అనేసి. అంటే అక్కడ చాలా చాలా యా యాగశాల అన్నీ ఏర్పాటు చేశారు. అవన్నీ నేను ఒకసారి మీ అందరికీ క్యాప్చర్ చేసి చూపిస్తానమాట. మమ్మీ డాడీ కూడా చక్కగా పూజ అది చేయించేసుకొని అక్కడ దీపాలు అవి వెలిగించారట. మమ్మీ ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయారో అదే చెప్తున్నారనమాట. వెళ్ళాను, అక్కడ దీపాలు అవి వెలిగించాము, చక్కగా పూజ అది చేసుకున్నాం అనేసి. పోన్లే అమ్మా ప్రశాంతంగా ఉంటుంది వెళ్ళు అనేసి. నాకే అవ్వలేదండి గుడికి వెళ్ళడం, కొంచెం చా ప్రాబ్లం ఉంటుంది కదా, సో అందువల్ల నాకైతే గుడికి వెళ్ళడం అవ్వలేదనమాట. అంతా మంచిగా చేసేసుకున్నారు. ఆ తర్వాత ఏంటంటే మాకు ఈ మధ్య ఇంట్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయింది. ఎందువల్ల అంటే మాకు పవర్ ఫ్లక్చుయేషన్ వల్ల ఒకేసారి వాషింగ్ మిషన్, టీవీ రెండూ పోయాయండి. ఎంత చిరాకు వచ్చిందో తెలుసా అండి. పోనీ ప్రస్తుతానికి ఏంటంటే బిగ్ బిలియన్ డే నడుస్తుంది కదా, తీసుకుందామంటే అక్కడ ఏంటంటే డెలివరీ అవి సరిగ్గా ఇవ్వడం లేదు. సో అందువల్ల ఏంటంటే నిన్న ఈవినింగ్ అనేది సోను విజన్కి వెళ్ళాం. ముందేంటంటే మనీతో అంటే రిపేర్ చేయించేసుకుంటే అయిపోతుందేమో అని చూసాము. ఫస్ట్ మాది ఐఎఫ్బి కంపెనీ అనమాట. సో అతనికి ఫోన్ చేసాము. చేస్తే అతను రాకుండా ఇంకొక అతన్ని పంపించారు. అక్కడ జరిగిన సిచ్యువేషన్ చెప్తాను చూడండి, మేము ఎలా మోసపోయామన్నది. మీరైతే మాత్రం ఎప్పుడు ఇలాంటి రాంగ్ స్టెప్ వేయకండి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఏంటి అతను పంపించారు. పంపించిన తర్వాత ఫస్ట్ ఒక పార్ట్ పోయింది, అది వేయాలి, ఫోర్టీన్ హండ్రెడ్ అన్నారనమాట. అంటే సరే వేసేయండి, సర్వీస్ ఛార్జెస్ ఒక five hundred, okay nineteen hundred చేసేసేయండి అని అన్నాను. తీసుకొచ్చారండి. తీసుకొచ్చి వేసిన తర్వాత ఆ పా తెచ్చిన కొత్త పార్ట్ పోయింది, ఫ్రంట్ డిస్ప్లే ఉంటుంది కదా అది కూడా పోయిందన్నారు. నాకు చాలా కోపం వచ్చింది. నేను అదే అన్నాను, మీరు ముందే చూసుకోవాలి కదండి అక్కడ ఏం జరిగింది అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా. నేను అదే అన్నాను, మీరు ముందు చూసుకోవాలి కదా, ఇది వేసిన తర్వాత అది పోయిందన్నారు, ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఇంకొకటి పోతుందని గ్యారంటీ ఏంటంటే, అయితే మేడం నేను కాల్ చేసి మీకు చెప్తాను, అప్పుడు ఆ పార్ట్ అనేది ఎంత ఉంటుంది ఏంటనేది చెప్తారు అని అంటే, తర్వాత హస్బెండ్కి డౌట్ వచ్చి ఐఎఫ్బి కంపెనీకి వెళ్ళి కనుక్కున్నారనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే, మేము షాక్ అయిపోయాం నిజంగా, అతను మానేసి టూ ఇయర్స్ అయిందటండి ఆ కంపెనీలోనే. నాకు ఎంత కోపం వచ్చింది తెలుసా అండి. ఇంకొక అతను వచ్చి చూసి సిక్స్ థౌజండ్ అవుతుంది అన్నారు. దాని బదులు మెషిన్ తీసుకోవడం బెటర్ కదా అనేసి మేమైతే మెషిన్కి తీసుకుందామని నేనైతే సోను విజన్కి వెళ్ళాము. సోను విజన్కి ఎందుకు వెళ్ళామంటే డాడీకి తెలిసిన అంకుల్ అనమాట, బాలాజీ గారు. అక్కడ కార్షెడ్లోని అతను బాగా తెలుసు అనమాట. మనకు కొంచెం మంచి ప్రోడక్ట్ చూపిస్తారు కదండి. ఏదైనా మనుషుల మీద నమ్మకం అనేది ఈ విధంగా కోల్పోతాం అనమాట. అంటే మనకు తెలియంది వాళ్ళకి తెలిసింది కదండి. అలాగ ఒకరిని ఎప్పుడు మోసం చేయకూడదు కదా. ఆ రోజైతే నాకు ఇంచుమించు థౌజండ్ దాకా అయింది. మళ్ళీ మొన్న అతను వచ్చి చూసి చెక్ చేశారు, అతను ఫైవ్ హండ్రెడ్ అయింది. అంటే మనీ ఇష్యూ కాదండి, మనుషులు ఇలా ఉంటారా చూడండి. మన అప్పుడు అతను ఏం చెప్పారంటే, ఆ వేసిన పార్ట్ కూడా ఒరిజినల్ వేయలేదటండి, డూప్లికేట్ వేసేసారట. నాకు చాలా కోపం వచ్చింది, ఇంకెందుకు ఈ రిపేర్ చేయించుకున్నా మళ్ళీ రిపేర్ వస్తుందనేసి నిన్నైతే ఈవినింగ్ వెళ్ళాం. ఇక్కడ ఫ్రిడ్జెస్ చూడండి ఎంత బాగున్నాయి తెలుసా, కానీ అంతే కాస్ట్ ఉన్నాయండి. నేను ఫస్ట్ వైట్ కలర్ చూసాను కదా, అది వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అటండి. చాలా బా చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయండి. సోను విజన్ అంటే కొంచెం బాగా నమ్మకం, చెప్పాను కదా డాడీకి తెలిసిన అంకుల్, అంటే అతను కార్షెట్లోని అంకుల్ది సోను విజన్ అనమాట. సో చాలా మంచిగా రిసీవింగ్ కూడా బాగుంది, ప్రోడక్ట్స్ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏంటి ఏంటి అని, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, ఇది తీసుకోండి ఇది తీసుకోండి అని. మేమైతే బుక్ చేసేసుకున్నాం. ఇవాళ అయితే డెలివరీ అయిపోతుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే డెమో ఇస్తారంట వచ్చి ఇన్స్టాలేషన్ చేసి. సో అక్కడ నుంచి అయితే మేము ఇక్కడ హోల్సేల్ మార్కెట్ బా ఎక్కడంటే గంట స్తంభం దగ్గర అండి. చాలా బాగుంటాయండి ఇక్కడ పప్పు దినుసులు, తర్వాత ఏంటంటే మిల్లెట్స్ మంచిగా హోల్సేల్గా ఉంటాయన్నమాట. అవి తీసేసుకొని కావాల్సినవి అక్కడ నుంచి ఎక్వేరియంకి వచ్చామండి. ఇక్కడ ఫిషెస్ అయితే స్టాక్ ఎక్కువ లేవు కానీ మాకు కావాల్సినవి అయితే మేము ఈ కలర్ ఈ కలర్ఫుల్గా ఉంటాయి కదండి, ఈ ఫిషెస్ అయితే తీసుకుంటాం అనమాట. ఈ మధ్య అంటే ఫిషెస్ అన్నీ చనిపోతున్నాయండి. ఆ తర్వాత బర్డ్స్ కూడా ఉన్నాయండి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూసారు ఇవన్నీను. అవి అరుస్తుంటే ఎంత ప్లెజెంట్గా ఉందో. కానీ మాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, లేకపోతే ఎంత బాగుంటుందో తెలుసండి. చక్కగాను బర్డ్స్ని ఇంట్లో పెట్టుకుంటే మార్నింగే అవి అరుస్తుంటే ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ అవుతుంది. సో చాలా అందంగా ఉన్నాయి, అందుకే క్యాప్చర్ చేశాను. వీళ్ళు టాటాయిస్ కూడా అమ్ముతున్నారండి, ఎంత క్యూట్గా ఉన్నాయి. హస్బెండ్ అంటున్నారు అవి నార్మల్ టాయ్స్ అనుకున్నారు, కానీ నిజంగా కదలకుండా అలా ఉండిపోయండి, టాయ్స్ లాగే ఉన్నాయి. మీరు లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి, క్యూట్గా ఉన్నది, చాలా బాగుంది. ఒకసారి అయితే మేము ఇక్కడికి వచ్చిన కొత్తలోని మాకు టాటాయిస్ దొరికిందనమాట. అందరూ అన్నారు టాటాయిస్ని ఇంట్లో ఉంచుకోకూడదు అనగానే అది తీసుకెళ్ళి మా వెనకతల చెరువులోనైతే వేసేసామండి. ఇప్పుడు అందరూ పెంచుకుంటున్నారండి టాటాయిస్ని అయితే. అక్కడ కావాల్సిన ఫిషెస్ అవి తీసుకొని మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్న టైంలోని పైడితల్లమ్మ పండగ కదండి, ఇంకా విజయనగరం సందడే సందడండి. ఎంత అందంగా అలంకరించారు తెలుసండి గుడి దగ్గర. ఆల్రెడీ అంతా స్టార్ట్ అయిపోయినట్టే కదండి మొత్తం అంతా. ఎంత సందడిగా ఉందో చూడండి, అక్కడ లైటింగ్స్ అవి పెట్టి ఇంకా విజయనగరంకి ఒక కొత్త అందం అయితే వచ్చేస్తుందండి. ఈ వన్ మంత్ మాత్రం సందడే సందడండి. పైడితల్లమ్మ దర్శనం కోసం అందరూ చుట్టుపక్కల ఊర్ల నుంచి అందరూ వస్తారనమాట. చాలా బాగా జరుగుతుందండి. అది కూడా నేను మ్యాక్సిమం మీ అందరికీ చూపిస్తాను. సో చాలా బాగా అలా ప్రతి ఇయర్కి డెవలప్మెంట్ అనేది బాగా కనిపిస్తుందండి. ఎంత బాగా చేస్తారో, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందండి. సిరిమానోత్సవం అయితే చాలా చాలా కన్నులు చాలా బాగుంటుంది.
కన్నుల పండుగ చేస్తారండి జాతర అన్నది.
నేనైతే మ్యాక్సిమము మీ అందరికీ చూపించడానికి ట్రై చేస్తాను. తర్వాత ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర గుడి దగ్గర పూజలు జరుగుతున్నాయని చెప్పాను కదా, ఈవినింగ్ కూడా పూజ అయితే చాలా అద్భుతంగా చేశారండి. అంటే డైలీ చేస్తున్నారు, అమ్మవారిని పెట్టారు అంటే అమ్మవారికి అక్కడ రోజుకు ఒక అవతారం రూపంలో పెడుతున్నారు కదా. సో ఎంత బాగా చేస్తున్నారంటే పూజలు అయితే మాత్రం డాడీ అన్ని అప్డేట్స్ నాకు షేర్ చేసేస్తున్నారు. నేను వెళ్ళకపోయినా తల్లి దర్శనం నాకు బాగా దొరుకుతుంది డాడీ వల్లే. తర్వాత ఏంటంటే ఈ మిషన్ కోసం చెప్పాలంటే మాత్రం మేము చేసిన మిస్టేక్ అయితే మీరు ఎప్పుడూ చేయకండి. మీరు ఏ ప్రోడక్ట్ అయితే తీసుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ అనేది ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే కంపెనీ వాడికి కాల్ చేయండి. మేము అనుకున్నాము ఇతను అక్కడే చేస్తున్నారు కదా, సో అతన్నే పంపిస్తారని అతనికే చేసేసేవాళ్ళం. అంటే నమ్మకం ఉండొచ్చు కానీ గుడ్డి నమ్మకం అయితే ఎప్పుడు ఎవరి మీద పెట్టుకోకూడదండి. అతనే అతనే చేస్తారు కదా అనేసి అతనికే మేము కంప్లైంట్ ఇచ్చామన్నమాట. లాస్ట్కి ఏమో ఏం చేశారో చూసారు కదా, మా మనీ వేస్ట్ అయిపోయింది, మిషన్ కొనక తప్పలేదు. సో అందుకనే అంటున్నాను, ఏదైనా సరే మనం నమ్మకం పెట్టుకోవచ్చు కానీ మరీ అతి నమ్మకం అయితే పనికిరాదండి. సో ఒక్కొక్కసారి అలా జరుగుతుంది, మరి ఏం చేస్తాం. చక్కగా అమ్మవారికి దండం పెట్టుకోండి. ఇక్కడితోనైతే నా వీడియో ఎండ్ చేసిన మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటానే. Bye friends, thank you for watching. See in the next vlog.